నమస్తే, welcome to dot news. Assembly ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో janasena అధినేత pawan kalyan కన్ఫ్యూజన్ లో పడ్డారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో భీమవరం, గాజువాక రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన pawan kalyan ఘోర పరాజయం పాలయ్యారు. దీంతో మరోసారి అలాంటి పరాభవం ఎదురు కావద్దనే ఉద్దేశంతో పవన్ అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఎక్కడి నుంచి పోటీ చేయాలనే దానిపై కసరత్తు ప్రారంభించారు. ఈ క్రమంలోనే కాకినాడపై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. 7 నుంచి 8 నియోజకవర్గాల్లోని అనుకూల ప్రతికూల పరిస్థితులపై పరిశీలన జరిపినట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో పోటీ చేసిన స్థానాల్లో మళ్లీ పోటీ చేస్తే ఓటమి ఖాయమని భావనలో పవన్ ఉన్నట్లు సమాచారం. అందుకే వేరే నియోజకవర్గంపై కన్నేశారనే చర్చ నడుస్తోంది. ఇందులో భాగంగానే కాకినాడ నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. janasena క్యాడర్ భారీగా బలంగా ఉందని, అందుకే కాకినాడ బరిలో దిగబోతున్నారని టాక్. అక్కడ సామాజిక వర్గం కూడా కలిసొచ్చే అవకాశం ఉండడంతో కాకినాడను ఫైనల్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం టీడీపీతో పొత్తులో ఉన్నారు పవన్. అయితే ఇప్పటి వరకు సీట్ల సర్దుబాటులో ఎలాంటి ప్రకటన చేయలేదు. అధికార వైసీపీ మాత్రం ఇప్పటికే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటిస్తూ ముందుకు సాగుతుంది. వైసీపీ అధినేత జగన్, టీడీపీ అధినేత చంద్రబాబు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది వారితో పాటు ప్రజలకు కూడా క్లారిటీ ఉంది. అయితే janasena అధినేత ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారన్నది మాత్రం ఇప్పటికీ క్లారిటీ లేదు. ఇదే విషయంలో ఏపీ రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఒక పార్టీకి అధినేత అయి ఉండి ఇలా పోటీపై తర్జన భర్జన చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక పార్టీ అధినేత ఇలా ఉంటే అభ్యర్థుల ప్రకటన ఎలా ఉంటుందో, అసలు గెలుపు అవకాశం 1% ఉంటాయా అని పలువురు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మొత్తంగా పవన్ తీరు కార్యకర్తలకు ఇబ్బందిగా మారింది. ఇక పవన్ తీరుతో జన సైనికుల పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా మారిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
Please subscribe dot news.